అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయితే రైతుల కష్టాల గురించి పట్టించుకునేటువంటి నాదుడే లేకుండా పోయినాడు. ఈరోజు ప్రతి రైతు ఎన్ని ఇబ్బందులలో ఉన్నాడంటే, అప్పులు చేసి పంటలు పండిస్తే ఆ అప్పులు తీర్చడం కాదు కదా, వడ్డీ కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితులలోకి ఈరోజు రైతులు పోయినారు. కళాలలో ధాన్యం ఉంది, రైతుల కళ్ళల్లో కన్నీళ్ళు ఉన్నాయి. అంత దయనీయమైనటువంటి పరిస్థితులలో రైతులు ఉన్నారు. ఈరోజు మామిడి కానీ, ఉల్లి కానీ, అరటి కానీ, కోకో కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, పొగాకు కానీ ఏ పంటకు రేటు ఉండేటువంటి పరిస్థితి లేదు. దాని గురించి కూటమి ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించడం లేదు రైతుల గురించి, రైతుల సమస్యల గురించి. పొద్దున్న లేస్తే అమరావతి జపం చేస్తారు, లేదంటే దావోస్ పోయినాము, లేదంటే అమెరికా పోయినాము, చైనా పోయినాము, పెట్టుబడులు తెచ్చినాము, ఇన్ని పెట్టుబడులు తెచ్చినామని సొల్లు చెప్పడం తప్పితే ఏ ఒక్క పెట్టుబడులు ఇంతవరకు 1.5 సంవత్సరంలో ఎక్కటి కూడా శంకుస్థాపన జరిగినటువంటిది లేదు. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన పెట్టుబడులు అవి మేము తెచ్చుకున్నామని చెప్తారు. అంతే తప్పితే అవి రైతులు ఉండారు, రైతులు పంటలు పండిస్తున్నారు అనేది ఒక్క నిమిషం ఆలోచించడం లేదు. వాళ్ళకు కళ్ళకు కనపడేది పెట్టుబడులు అమరావతి, పెట్టుబడులు అమరావతి. అంటే రైతులు కనుక పక్కన పెడితే, వాళ్ళు వ్యవసాయం ఎత్తేస్తే ఏం తిని బతుకుతారు? మట్టి తిని బతుకుతారా ప్రజలు? కాబట్టి కూటమి ప్రభుత్వంలో వచ్చినన్ని కష్టాలు రైతులకు ఎప్పుడూ రాలేదు. ఉదాహరణకు ఉల్లిపాయలు మనం చూసాం కర్నూలు మార్కెట్ యార్డ్లో కిలో 2 రూపాయలు, టన్ను 200 రూపాయలు, క్వింటాల్ 200 రూపాయలు, 150 రూపాయలకు కూడా అమ్మినారు. అంటే కిలో రూపాయకు 2 రూపాయలకు అమ్ముకుంటే ఆ రోజు అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా రైతులతో పాటు ధర్నాలు చేసి పోరాటాలు చేస్తే 1200 రూపాయలు సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చినారు, కొంటామని చెప్పినారు. దాంట్లో ఎంత కొన్నారు? ఒక 10% మాత్రం కొన్నారు.
అది కూడా ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. మిగతా 90% కొనాల్సి వస్తుంది, డబ్బులు ఎక్కువవుతాయని హెక్టార్కి 50,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఎకరాకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. అరే పంట పండియడానికి 1,00,000 రూపాయలు పెట్టుబడి అయితే ఎకరాకి 20,000 ఇస్తానంటే మిగతా 84 ఎవరినైనా ఇస్తాడు? మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ బాబు ఇస్తాడు, ఎవరు బాబు ఇస్తాడు? ఆ హెక్టార్కి 50,000 అని ఇచ్చినంటే అది లేదు. తర్వాత అరటి రైతుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే కిలో 50 పైసలు, లేదంటే రూపాయ, టన్ను రూపాయిన్నర. అదే ఒక హెరిటేజ్లో పోతే, చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ షాప్లో పోతే ఒక్కొక్క పండు 5 రూపాయలు. ఇక్కడ కేజీ రూపాయ, ఒక పండు 5 రూపాయలు. ఎందుకు మీరు బజార్లో పోండి, కనీసం అంటే పండు 3 నుంచి 4 రూపాయలు అమ్ముతున్నారు, 3 రూపాయలు మినిమం అమ్ముతున్నారు. రైతుకేమో కిలో రూపాయి. ఇంత ఘోరమా? అయినా పట్టించుకోరు, దాని గురించి ఆలోచన కూడా చేయరు. ఇదే కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరటి పండు పండించినటువంటి రైతులు నష్టపోకూడదని కరోనా సమయంలో కూడా వినియోగదారులు లేకుంటే ఆఖరుకు ప్రత్యేక రైళ్లు పెట్టి ఇతర రాష్ట్రాలకు అరటిని తీసుకుపోయి అరటి రైతులను కాపాడినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో నడిపించినాడు. అది రైతుల మీద అనేటువంటి చిత్తశుద్ధి ఉండాలి. ఆయన ఎంత నష్టమైనా సరే కొనండి, అమ్మండి, ఏ పంటకు రైతు నష్టపోకూడదు, అవసరమైతే ఇతర రాష్ట్రాలు పంపించండి, లేదంటే గ్రామాలు పంపించండి, పొదుపు మహిళల ద్వారా అమ్మించండి, లేకుంటే ప్రజలకు ఉచితంగా ఇవ్వండి, కానీ పండించినటువంటి రైతు కంట్లో కన్నీళ్లు రాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు దాదాపుగా పండించినటువంటి పంటలకు సపోర్టింగ్ ప్రైస్ కోసము 7,800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పండించిన పంటలు కొన్నారు. పత్తి చూస్తే ఈరోజు 6,000 నుంచి 7,000 నడుస్తుంది. గత 2 సంవత్సరాల ముందు వరకు కూడా 16, 18, 20,000 వరకు పత్తి రేటు ఉన్నది.
ఈ సంవత్సరం వచ్చిన పత్తి కావచ్చు, నిరుడు వచ్చిన పత్తి కావచ్చు, ఈరోజు 6,000 నుంచి 7,000, 7,500, అంటే 50% పత్తి రైతులు కూడా మట్టి కొట్టుకొని పోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళ గురించి ఆలోచించరు. ఇక్కడ పత్తి తీసుకొని వచ్చే కొనుగోలు కేంద్రానికి మీ దాంట్లో మాయిశ్చరైజర్ ఉంది, ఎక్కువ శాతం ఉంది, ఆగండి, ఇంకా టైం ఉంది అని వాళ్ళు 4-5 రోజులు పడిగాపులు కాసేటువంటి పరిస్థితి చూస్తే పత్తి రైతుల పరిస్థితి భిక్షగాళ్ళ కంటే అన్యాయంగా తయారు చేసినారు ఈ గవర్నమెంట్లో. మామిడి రైతులను చూసినాం చిత్తూరులో. మామిడి పంట తీసుకొని వచ్చి రోడ్ల మీద పడేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే అప్పుడు మామిడి పంట మేము సపోర్టింగ్ ప్రైజ్ ఇస్తామంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి అజిటేషన్ చేసిన తర్వాత. అంతేకాదు, మిర్చి పంటకు రేట్ లేదని గుంటూరు మిర్చి యార్డులో ఉండేటువంటి రైతులందరూ హైవేని దిగ్బంధనం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డు పోతే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ రాస్తారు, మిర్చి రైతులకు సపోర్టింగ్ ప్రైజ్ ఇవ్వమని. వీళ్ళు ఇయ్యరు, సెంట్రల్ గవర్నమెంట్కి రాస్తారు. ప్రకాశం జిల్లాలో పండించినటువంటి పొగాకు రైతులు కంపెనీ వాళ్ళు కొనకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పోయి అక్కడ ఇష్యూ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పోయిన తర్వాత టొబాకో బోర్డుకు లెటర్ రాస్తున్నారు చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఉండేటువంటి టొబాకో కొనండి అని. అంటే అంతవరకు కళ్ళు మూసుకున్నారా, నిద్రపోతున్నారా? రైతులంటే, రైతుల కష్టాలంటే అంత నిర్లక్ష్యంగా ఉండారా? మొత్తం ఉచిత పంటల బీమా ఎత్తేసినారు. ఎవరో బ్యాంకులో అప్పు తీసుకునేటోళ్లకు సొంతం కట్టుకుంటే ఉచిత పంటల బీమా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి ఎకరాకు పంటల బీమా ఉచితంగా చేసినారు. ధాన్యం కొనుగోళ్లు కళాలలోనే కొంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కళాలలోనే కొనే ఏర్పాటు చేసినారు. అంతేకాదు, ఏదైనా సరే ధాన్యం కావచ్చు, ఇతర పంటలు మార్కెట్కి తీసుకుపోవాలంటే గన్నీ బ్యాగ్స్, లేబర్ ఛార్జీకి, ట్రాన్స్పోర్టేషన్కు జగన్మోహన్ రెడ్డి గారు ఎకరాకు 10,000 రూపాయలు ఇచ్చినారు రైతులకు. భారతదేశంలో ఎప్పుడు ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగలే. గన్నీ బ్యాగ్స్ గవర్నమెంట్ కొనిచ్చి దాంట్లో నింపనీకి లోడింగ్కు లేబర్ ఛార్జ్ గవర్నమెంట్ ఇచ్చి ట్రాన్స్పోర్టేషన్ మిల్లులకు కానీ మార్కెట్కు ట్రాన్స్పోర్టేషన్కు ఎకరాకు 10,000 ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. ఈరోజు మీరేం చేసినారు? 7,007 కోట్ల గన్ని బ్యాగులు కొంటామన్నారు, ఒక్కటి లేదు. 25,000 వెహికల్స్ పెట్టాం ట్రాన్స్పోర్ట్కి అన్నారు. పోయిన సంవత్సరాలు బిల్లులు లేక ఒక్కడు రాలే. ఒక్కడన్నా ఒక లారీ ట్రాన్స్పోర్ట్ చేస్తుందా? ఈరోజు బీఆర్కేలో ప్యాడీని టెస్ట్ చేస్తే 17% తేమ వస్తే, అదే మిల్లర్ దగ్గర పోయి వాడు టెస్ట్ చేస్తే 21% వస్తుందా? ఇంకా తగ్గాలన్నా పెరుగుతుందా? అంటే రైతులను ఇంత మోసం చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోదు. ఆయన మహానుభావుడు, ఆజానుభావుడు అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఏడన్నారో తెలియదు. కనీసం రైతుల గురించి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వరు. ఇంకా యూరియా సమస్యలు, గత జగన్మోహన్ రెడ్డి గారి సమస్య హయాంలో యూరియా కొరత ఉందని ఎప్పుడన్నా రైతులు రోడ్లు ఎక్కినారా? వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ఆర్బీకేల ద్వారా గ్రామ గ్రామానికి యూరియాని తీసుకుపోయి రైతులకు ఇంటి దగ్గరికి యూరియాని సప్లై చేసినటువంటి చరిత్ర పోయి ఈరోజు సొసైటీల కాడ, ఎండిఓ ఆఫీసుల కాడ రైతులు క్యూలో ఉండి ఆ క్యూలో ఎండలో నిలబడలేక క్యూలో చెప్పులు పెట్టి, లేదంటే పాస్బుక్కులు పెట్టి బడికి పోవాల్సినటువంటి పిల్లలను తీసుకొని వచ్చి క్యూలో నిలబెట్టి యూరియా కోసం అన్ని కష్టాలు పడే పరిస్థితి వచ్చింది. ప్రతి రైతుకు 20,000 ఇస్తామన్నారు. ఏది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కాక అన్నదాత సుఖీభవ పేరు బలపెట్టినారు. అన్నదాత సుఖీభవ పేరు పెట్టి ప్రతి సంవత్సరం 20,000 ఇస్తామన్నారు. 2 సంవత్సరాలకు 40,000 ఇవ్వాలి. ఎంత ఇచ్చినారు? 10,000 ఇచ్చినారు. 30,000 ఎగనామం పెట్టినారు. మళ్ళా ఇవన్నీ పెట్టి రైతన్నా మీకోసమంట, రైతన్నా మీకోసమని వీళ్ళు రైతుల దగ్గర పోయినారంట. ఒక్క మినిస్టర్ అన్నా రైతుల దగ్గర పోయి మీటింగ్ పెట్టుకున్నారా? ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తాడా, ఏ మినిస్టర్ అయినా ఏ జిల్లాలైనా మీరు పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా మినిస్టర్ పోయి రైతన్నా మీకోసమని మీటింగ్ పెట్టి రైతులతో మాట్లాడే ధైర్యం ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఉందా?
ఎక్కడో ఫంక్షన్ హాల్లో పెట్టుకుంటారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకొని చప్పట్లు కొట్టించుకొని చంకలు గుద్దుకొని పోతారు. ఇదే రైతుల దగ్గర పోయి మీటింగ్ పెట్టండి, రైతులు ఎద్దులను అదిలిచ్చే దానికి వాడేటువంటి ముళ్ళు కట్టెలు ఇరిగేంత వరకు కొడతారు, సొలకాలు తెగేంత వరకు కొడతారు రైతులు. ఈరోజు అంత బాధలో ఉన్నారు రైతులు. సంవత్సరంన్నరలో నరకం చూస్తున్నారు. పండించినటువంటి ప్రతి పంట పారబోస్తున్నారు. ఉల్లిగడ్డలను రోడ్డు మీద పడేసినారు, టమోటాలను తీసుకుపోయి రోడ్డు మీద పడేసినారు, మామిడి పండ్లను రోడ్డు మీద పడేస్తున్నారు రేట్లు లేక, అరటి పండ్లను రేట్లు లేక రోడ్డు మీద పడేస్తున్నారు. చాలా పంటలు రేట్లు లేక అసలు దానిలను తీసి కోసి అమ్మితే ఇంకా నష్టం వస్తుందని పశువులకు వదిలేసినారు. ఏ పంటకైనా సరే ఈరోజు గిట్టుబాటు ధర ఉందా? ధైర్యం ఉంటే అగ్రికల్చర్ మినిస్టర్ని వచ్చి చెప్పమను. ఇంత ఘోరంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తారా? ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చెప్పమంటారా? సిగ్గు వస్తుంది మీకు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి చెప్పినా సిగ్గు తెచ్చుకుంటారేమో చూస్తాం. ఉచిత పంటల బీమాకు జగన్మోహన్ రెడ్డి గారు కరోనాలో 2 సంవత్సరాలు పోయినా 7,802 కోట్ల రూపాయలు ఉచిత బీమా పథకానికి ఇచ్చినాడు. ప్రతి రైతుకు ప్రతి సంవత్సరం ఇన్పుట్ సబ్సిడీ 30,000 40,000 వచ్చింది, ప్రతి రైతుకు వచ్చింది. దాదాపు ఇన్పుట్ సబ్సిడీ కోసము రైతు జగన్మోహన్ రెడ్డి గారు 3,862 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కోసం ఖర్చు పెట్టడం జరిగింది. మీరు ఎంత పెట్టారు? రైతు భరోసా కింద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కరోనా ఉన్నప్పటికీ 34,268 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద ఖర్చు పెట్టినాడు. ఉచిత విద్యుత్ సబ్సిడీ కోసము 43,744 కోట్లు ఖర్చు పెట్టాడు. మీరు దిగిపోయే నాటికి విద్యుత్ సబ్సిడీ బకాయిలు 8,845 కోట్లు ఉంటే అది కూడా కట్టినాడు.
సిగ్గు తెచ్చుకోండి. ఆక్వా రైతుకు విద్యుత్ సబ్సిడీ కింద 3,480 కోట్లు ఇచ్చినాడు. సున్నా రాయితీ కింద, వడ్డీ రాయితీ కింద 2,051 కోట్లు ఇచ్చినాడు. సీడ్ సబ్సిడీ కింద 1,380 కోట్లు ఇస్తూ మీరు కంపెనీలకు పెట్టిపోయిన అప్పు 380 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టడం జరిగింది. శనగ కొనుగోళ్లకు 300 కోట్లు ఖర్చు పెట్టినాడు. ధాన్యం సేకరణకు, వరి ధాన్యం సేకరణకు 960 కోట్లు ఖర్చు పెట్టినాడు. మొత్తం పంటల కొనుగోలుకు అంటే కొని మార్కెట్కి తీసుకుపోవడానికి 7,757 కోట్ల ఖర్చు పెట్టి రైతుకు గిట్టుబాటు ధర లేకుంటే ఆ పంటలన్నీ ప్రభుత్వమే కొనేసింది. ధాన్యం గిన్ని బ్యాగ్స్ లేబర్ ఛార్జీకి ఎకరాకు 10,000 ఇవ్వడం జరిగింది. ఇట్లా ఏ పంటకైనా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక్క పంటనన్నా గిట్టుబాటు ధర లేదని రోడ్ల మీద పడేసిపోయినారా? 5 సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా, 5 సంవత్సరాలలో ఏ పంటనైనా రోడ్ల మీద పడేసినారా? మీరు వచ్చిన సంవత్సరాలలో ఏ పంటను కూడా రోడ్ల మీద పడేయకుండా రైతు అమ్ముకున్నాడా? ఇన్ని పెట్టుకొని చేస్తున్నారు. ఇన్ని రకాలుగా రైతులను మోసం చేసి రైతన్న నీకోసం అంటారా? రైతన్న నీకోసం కాదు మీ స్కీము. రైతన్న నీకు మోసం, రైతన్న మీకు మోసం అని మోసం చేయడానికి రైతుల దగ్గర పోతూ ఉంటారు. ఈరోజు వచ్చినప్పటి నుంచి చెక్క భజన చేసుకోవడం తప్ప ఏమన్నా చేస్తున్నారా? లోకేష్ గారు దావోస్ పోయినాడు, ఇన్ని వేలకు ఇన్ని లక్షల కోట్లు తెచ్చినాడు. చంద్రబాబు నాయుడు గారు 10 లక్షల కోట్లు తెచ్చినాడు. ఇంకొక ఈయన అమెరికా పోయినాడు, ఇద్దరు కలిసి ఇద్దరు 15 లక్షల కోట్లు తెచ్చినాడు. ఏడ లక్షల కోట్లు ఏడ అమరావతిలో ఇన్ని పెట్టినామంటారు. మళ్ళీ ఏమన్నంటే అన్నీ ఇచ్చేసినామంటారు. రైతులకు సంవత్సరానికి 20,000 ఇచ్చేసినాము, సూపర్ సక్సెస్, రైతన్న మీకోసం, రైతన్న మీకోసం కాదు, రైతన్న మీకు మోసం, సూపర్ సక్సెస్. తర్వాత సూపర్ 6 సూపర్ సక్సెస్.
ఎక్కడ సూపర్ సిక్స్, సూపర్ సక్సెస్? ఉచిత నిరుద్యోగ భృతి ఇచ్చినారా? సిగ్గుండి మాట్లాడుతున్నారా? ఆడపిల్లలకు 18 సంవత్సరాలు దాటితే 1500 లెక్క 18,000 ఇస్తున్నారు, ఇచ్చినారా? సిగ్గుందా? సక్సెసా? 50 సంవత్సరాలు దాటిన ఎస్సీ, బీసీ, మైనార్టీలకు 4,000 పింఛన్ ఇస్తున్నారు, ఇచ్చినారా? సూపర్ సక్సెసా? సిగ్గుందా? సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామన్నారు, ఇప్పటికి 2 సిలిండర్లు ఇచ్చినారు. మిగతా 4 సిలిండర్లు ఎవరు ఇవ్వాలి పాపం వాళ్ళకు? అది సూపర్ సక్సెసా? అయిందా? సిగ్గుందా? సిగ్గు లేకుండా ఇన్ని అబద్ధాలు మాట్లాడతారా? ప్రజలను మోసం చేస్తారా? రైతుల్ని ఈరోజు అప్పుల పాలు చేసి రైతుల కంట్లలో కన్నీళ్లు గారేలాగా రైతులు ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి తీసుకుపోయి ఈరోజు రైతులను నాశనం చేస్తున్నటువంటి ఈ గవర్నమెంట్కు నిజంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రైతులు కనుక కోపం వచ్చి క్రాప్ హాలిడే ప్రకటించినారంటే మీరు చేసేటువంటి మోసానికి, మీరు చేసేటువంటి నిర్లక్ష్యానికి రైతులు ఈ 1.5 సంవత్సరంలోనే నాశనం అయిపోయినారు. వాళ్ళు క్రాప్ హాలిడే ప్రకటించినారంటే మట్టి తిని బతికేటువంటి పరిస్థితి వస్తుంది. గ్రామాలలో పోయినారంటే రైతులు మిమ్మల్ని చొలకాలు తెగేటట్టు కొడతారు. గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మీరు రైతులకు ఏమి హామీలు ఇచ్చినారో అవన్నీ వెంటనే నెరవేర్చాలని, సూపర్ సిక్స్ మిగిలిపోయిన హామీలు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మళ్ళా రైతుల తరపున పెద్ద ఉద్యమం చేసేదానికి ఈసారి ఈ ఉద్యమము ఏదో రాష్ట్రంలో చిన్న ధర్నాలతో పోదు, అవసరమైతే జాతీయ స్థాయిలో ఉద్యమాన్ని తీసుకుపోయి ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, ఆంధ్ర రాష్ట్రంలో రైతుల దీన స్థితిని, అప్పులపై ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతుల పరిస్థితిని ఢిల్లీ సాక్షిగా ధర్నా పెట్టి జాతీయ స్థాయిలో దీన్ని తీసుకుపోతామని ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని రైతుల సంక్షేమానికి పాటుపడండి. గాలి మాటలు మానుకొని రైతుల కోసం వాళ్ళకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తా ఉన్నాం.